Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఏం లేదు, మనం చేసుకున్న ఇడ్లీ టేస్టీగా మంచిగా రావాలంటే ఏం చేయాలంటే ముందుగా మనము మినపప్పు నానబెట్టుకోవాలి. ఈ గ్లాస్ అండి, ఇలాంటి గ్లాస్తోని ఒక గ్లాసు మినపప్పుని ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇడ్లీ పిండి అనేది ఎలా కలుపుతారన్నది చూపిస్తాను. పప్పు నానబెట్టి టూ అవర్స్ అయింది. ఇప్పుడు మనము ఈ పప్పును మిక్సీ పట్టుకుందాం. మొత్తం పిండి ఇలా మనం మిక్సీలో పట్టేసుకున్నామండి. పట్టుకున్న తర్వాత మార్నింగ్ ఇదే గ్లాస్తో ఒక గ్లాసు పప్పు పోసినాను కదా, ఇడ్లీ రవ్వ అండి ఇది. ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు పోస్తున్నాను ఈ గ్లాస్తోని. ఒకటి మినపప్పు, రెండు ఇడ్లీ రవ్వ. ఇప్పుడు కొలుసుకున్న ఇడ్లీ రవ్వలో నీళ్ళు పోయాలండి. నీళ్ళు పోసి కొంచెం కడిగేయాలి మనం. ఇప్పుడు మనము ఒకసారి ఇట్లా కడిగేసిన తర్వాత ఈ రవ్వనంతా ఎమ్మటే మనము రుబ్బుకున్న ఇడ్లీ మినప పిండిలోకి కలిపేసేయాలి. ఇడ్లీ రవ్వ కడిగి వేసిన తర్వాత కాస్త ఉప్పు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా చక్కగా మినప రుబ్బిన మినప్పిండిలో కలిపిన తర్వాత ఇలా కలిపేసినాం కదండి. ఈ నైట్కి ఇలానే ఉంచేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టవద్దు, బయటనే పెట్టాలి దీన్ని. చూడండి, వన్ ఒక నైట్ అయింది కదా. ఒక నైట్ అయినా కూడా ఇడ్లీ పిండి చూడండి ఎలా అయిందో, సూపర్గా అయిందండి. ఇలా అవుతుందండి.
But I said I don't want a teddy bear. I want cash. You're gonna get the cash. Then why you keep talking about a teddy bear?
Because this way I gamble.
But I want to gamble.
Gambling's illegal. This is a gray area.
ఇప్పుడు దీన్ని ఇడ్లీలు వేస్తే స్మూత్గా వస్తాయి.
చూడండి, ఇలా పెట్టేసిన ఇడ్లీ వండిన తర్వాత మీకు ఎంత స్మూత్గా వస్తాయో చూపిస్తాను. చూడండి, ఇడ్లీ తయారైపోయింది. మనం ఉడికిందో లేదా అని చూడడానికి ఒక స్పూన్ని ఇలా పెట్టాలండి. ఇట్లా అతుక్కోదనమాట ఉడికితే మంచిగా. చూడండి, ఏమన్నా అతుక్కున్నదా? ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయింది. చూడండి, ఇడ్లీ రెడీ అయిపోయింది. స్మూత్గా అండి, ఎంత స్మూత్ అంటే ఇంత స్మూత్గా వచ్చినాయి, చాలా బాగుంటాయండి. అబ్బా సూపర్ ఉందండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.